పంచ్ డైలాగులు లేదా కామెడీ డైలాగులతో లైటింగ్ మీద కాన్సన్ట్రేట్ చేసే దానికంటే ఎక్కువగా
చాలామంది ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్లో అసలు క్రాకర్స్ అనేది వెలిగించవచ్చా?
దీపావళి అనే ఒక ఫెస్టివల్ వచ్చినప్పుడేమో
ప్రజెంట్ క్రిస్టియానిటీలో శాంటాక్లాస్ని ఒక జోకర్గా చేస్తున్నారు. దీని గురించి మీరేమంటారన్న?
ఎదుటున్న వారిని, ఎదుట కూర్చున్న వారిని నవ్వించడమే ప్రైమరీ ప్రియారిటీగా పెట్టుకుంటున్నారు.
క్రిస్మస్ సెలబ్రేషన్ పేరుతో కొంతమంది మద్యం సేవిస్తూ it's a part of celebration అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
క్రిస్మస్ సెలబ్రేషనా కాదా పక్కకు పెడితే మద్యం సేవించడం అనేది it's never been a part of celebration.
ఈ సంవత్సరం మొత్తం సేవింగ్స్ అన్నీ ఆ క్రిస్మస్ ఒక్క రోజుకి ఖర్చు పెడతారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటన్న?
ఒక గ్రౌండ్లో ఒక క్రిస్టియన్ మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ గ్రౌండ్ పక్కన ఒక ఇల్లు ఉంది, అది కూడా క్రిస్టియన్ ఫ్యామిలీనే. ఆ ఇంట్లో అప్పుడే హార్ట్ ఆపరేషన్ అయిన ఆయన్నో లేదా ఒక హార్ట్ పేషెంటో ఆ ఇంట్లో రాత్రి పది గంటలకు పడుకున్నాడు. ఆ గ్రౌండ్ పక్కన ఉన్న క్రిస్టియన్ ఫ్యామిలీలో ఉన్న అనారోగ్య సమస్యతో బాధపడుతున్న ఆయనకు ఇది ఆరాధన పాట అని ఆసక్తితో వినాలనిపిస్తుందా, చిరాకు వస్తుందా?
అసలు క్రిస్మస్ ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్నే సెలబ్రేట్ చేసుకోవాలని బైబిల్లో ఉందా?
మెయిన్గా ఈ క్వశ్చన్ అడిగేది క్రిస్టియన్స్ అయితే కాదు, నాన్ క్రిస్టియన్సే ఎక్కువగా అడుగుతున్నారు. పోనీ తెలుసుకోవడానికి అడుగుతున్నారా అంటే వ్యంగ్యంగా అడిగే వారి సంఖ్య రోజు రోజుకి ఎక్కువ అవుతుంది.
అసలు క్రిస్మస్ రోజు డ్యాన్సెస్ వేయొచ్చా?
క్రిస్టియన్ మీటింగ్స్లో ఏ మీటింగ్లో కూడా డ్యాన్సులు వెయ్యకూడదు. మరలా దావీదు డ్యాన్స్ చేశాడనంటే దావీదే వచ్చి కొడతాడు.